మూడేళ్లుగా రైతులు పండించిన పంటలపై దాడులు చేస్తూ అపార నష్టం కలిగిస్తున్న ఏనుగులకు ప్రభుత్వం చెక్ పెట్టిందని పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి తెలిపారు. పులిచెర్ల మండలంలో మూడేళ్ల క్రితం పంటలపై మొదలైన ఏనుగుల గుంపుల దాడులు నేటికి కొనసాగడంతో అటవీ సరిహద్దులోని రైతులు తీవ్రంగా నష్టపోయారు. దీనిపై గజబాధిత రైతులు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఏనుగు దాడుల్లో ధ్వంసమైన పంటలను స్వయంగా పరిశీలించిన ఆయన ఇటీవల C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan దృష్టికి తీసుకెళ్లారు. జిల్లా స్థాయిలో ఎక్కడా జరగని విధంగా పులిచెర్ల మండలంలో పంటలను ఏనుగులు నాశనం చేశాయని విన్నవించారు. దీనిపై స్పందించిన సీఎం, డిప్యూటీ సీఎం సంబంధిత అటవీ శాఖ అధికారులతో చర్చించి మొదటి విడతగా ఐదు కిలోమీటర్ల మేర సోలార్ విద్యుత్ కంచు నిర్మాణ పనులు చేపట్టాలని ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో పులిచెర్ల మండలం కమ్మపల్లి పంచాయతీ పరిధిలోని తూర్పు విభాగం అటవీ సరిహద్దుల్లో శనివారం సోలార్ విద్యుత్ కంచు నిర్మాణ పనులు సంబంధించి చల్లా రామచంద్రారెడ్డి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలనలో పంటలపై ఏనుగుల గుంపు దాడులు జరిగినా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. రెండో విడతలో మిగిలిన ప్రాంతంలో సోలార్ విద్యుత్ కంచె నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మురళీధర్, ముల్లింగి వెంకటరమణ, సుబ్బారెడ్డి, ధనంజయ నాయుడు, కుమార్ రెడ్డి, మహేష్, చెనపాటి ధన, రవీందర్ రెడ్డి, రమేష్, నారాయణ స్వామి నాయుడు, వెంకటనాయుడు, సురేష్, మునికృష్ణ నాయుడు, సీను, రాజగోపాల్ నాయుడు, బాబయ్య, మోనేంద్ర, సెక్షన్ ఆఫీసర్ మహమ్మద్ షఫీ, ఎస్ఐ తదితరులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నట్లు వారు పేర్కొన్నారు. దీంతో స్థానిక రైతులకు మేలు చేసినట్టవుతుందని వారు హర్షాభావం వ్యక్తం చేస్తున్నారు. దీంతోనైనా రాబోయే రోజుల్లో ఏనుగుల దాడుల్లో పులిచెర్ల మండలంలో తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని స్థానిక రైతులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.